ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కోహ్లీని అలాగే బంగారు బాబుని రూములో ఉండగా చూపించిన రాజ్ కావ్యని నమ్మి రాహుల్ అయితే ఇక షాక్ అయిపోతాడు. అలాగే కోహ్లీ మీద అసహ్యం పెట్టుకుంటాడు. నువ్వు కోటీశ్వరురాలివి కాదా, నీకు ఎంత ధైర్యం నన్ను మోసం చేయడం కోసం అని చెప్పి కోహ్లీ పీక పట్టుకుంటాడు. ఒక్కసారిగా వదులు రాహుల్ వదులు అని చెప్పి వదిలించుకుంటుంది. ఏంటి ఏంటి వదిలేది, నన్ను మోసం చేస్తావా అనగానే షడప్, నువ్వు నన్ను మోసం చేయలేదా, నువ్వు కూడా కోటీశ్వరుడని నా దగ్గర కోతలు కోయలేదా అనగానే దెబ్బకి స్టన్ అయిపోతూ ఉంటాడు. ఇక వెంటనే ఏయ్ ఏది ఏమైనా నువ్వు ఈ బంగారు బాబుతో అనగానే చాలు ఆపు, నువ్వు నీ భార్యని వదులుకొని నాతో తిరగలేదా, నేను నీకు భార్యని అనుకుంటున్నావా, కేవలం నిన్ను ప్రేమించానని చెప్పాను అంతవరకే, అంతే తప్పించి నేనేమి నీ వైఫ్ను కాదు, నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అని చెప్పి ఇక రాహుల్తో చాలా రూడ్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక కోహ్లీ అయితే ఏయ్ ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను మోసం చేసిన నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి మరొకసారి మీదకు వెళ్తాడు. ఇక వెంటనే రాజ్ కావ్య దగ్గర నుంచి చూడడం వల్ల రాహుల్ ఇంకేమైనా అఘాయిత్యం చేస్తాడేమోనని గట్టిగా పట్టుకొని లాగుతారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నువ్వేమన్నా ఏదో సిన్సియర్ లవర్ అనుకుంటున్నావా, తను చేసిన దాంట్లో తప్పే ఉంది, నువ్వు స్వప్న విషయంలో ఎంత పాపం చేశావో తను కూడా అదే చెప్తుంది. అయినా సొంత భార్యని వదులుకొని ఇలా బయట వాళ్ళని నమ్మితే ఇలాగే అవుతుంది, తన్ని ఏం చేసి ఏం లాభం, బుద్ధి తెచ్చుకో అని చెప్పి రాజ్ అంటాడు. రాజ్, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిజానికి నా మొహం స్వప్నకి ఎలా చూపించాలి, నాకు చాలా చాలా సిగ్గనిపిస్తుంది అని చెప్పి ఇక తలదించుకుంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న బంగారు బాబు రాజ్కి సైగ చేసి ఇక మొత్తానికైతే ఇక రాహుల్కి బుద్ధి వచ్చింది కదా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న కోహ్లీని వాళ్ళ ఆయన వచ్చి, పద కోహ్లీ, వీళ్ళతో మనకేంటి, నువ్వు ఎప్పుడూ మోసం చేయలేదు, ఈ రాహులే నిన్ను మోసం చేశాడు అని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాహుల్ విషయంలో కావ్య అలాగే ఇక రాజ్ ఇద్దరూ కూడా వాళ్ళ వారు వేషాలని తీసేసి రాహుల్కి ఇక గట్టిగా బుద్ధి చెప్తారు. చూడు రాహుల్, మా అక్క గురించి నీకు బాగా తెలుసు, మా అక్కని ప్రేమించావు, మాయ మాటలు చెప్పావు, చివరాఖరికి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకుని వచ్చావు. కానీ ఒక్కరోజు కూడా మా అక్కతో నువ్వు ఏ రోజు కూడా సంతోషంగా గడిపినట్టు నా కళ్ళతో నేను చూడలేదు. ఎంతసేపు బయట వాళ్ళ గురించి, బయట ఆడవాళ్లతో ఎంజాయ్మెంట్ గురించి తప్ప మా అక్కని ఏ రోజు మంచిగా నువ్వు చూసుకోలేదు. కానీ ఈరోజు ఇంత పని చేశావు, కానీ నీ విషయంలో మా అక్కకి ఇంకా మనసు విరగట్లేదు. ఎందుకో తెలుసా? కేవలం మీ ఇద్దరికి పుట్టిన బిడ్డ, ఆ బిడ్డని కన్న తర్వాత నుంచి మా అక్క ఎంతగానో మారిపోయింది. నీ విషయంలో ఎలాంటి నిర్ణయము తీసుకోలేకపోతుంది. ఎందుకంటే రేపొద్దున్న నువ్వు తనకి దూరంగా ఉంటే తననొక్కదాన్ని కాదు కదా అనేది, కడుపులో ఉన్న బిడ్డల గురించి కూడా ఆలోచించాలి రాహుల్ అని చెప్పి ఇక అంటుంది కావ్య. ఇక రాజైతే చూడు కళావతి, ఇలాంటి వాడు ముందు చెవిటివాడి ముందు సన్నాయి ఊదినట్టే. వీడికి ఎంత ఘోరం జరిగినా కూడా బుద్ధి రాలేదు. వాడి మనసులో స్వప్న మీద ఎటువంటి ప్రేమ లేదు. అందుకే ఈరోజు స్వప్నకి వెళ్ళి చెప్పేద్దాము, స్వప్న ఇలాంటి వాడితో ఉండే కంటే నువ్వు డైవర్స్ తీసుకుంటేనే మంచిది అని నేను స్వప్నకి ఈరోజు చెప్పబోతున్నాను అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా రాజ్ అని చెప్పి కాలు పట్టుకొని, కావ్యరాజ్ కాలు పట్టుకొని బోరున ఏడుస్తాడు రాహుల్ అయితే. ఒక్క నిమిషం స్టన్ అయిపోతారు ఇద్దరు కూడా. మీరు నా గురించి ఎన్ని మాటలన్నా తక్కువే. నేను ఇంట్లో నుంచి చాలా ఘోరంగా రూడ్గా బయటికి వచ్చాను. అందుకే మీతో రావాలంటే నా మొహం చల్లట్లేదు. స్వప్నకి నా మొహం ఎలా చూపించాలి? స్వప్నని అనరాని మాటలు అన్నాను. ఈ కోహ్లీని నమ్మి నిజంగా నేను మోసపోయాను అని చెప్పి ఏడుస్తాడు. ఇక వెంటనే కావ్యరాజు ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఒకరికొకరు సైగ చేసుకుంటూ ఇక రాహుల్కైతే రాజు ఒకటే మాట చెప్తాడు. చూడరా రాహుల్, ఎవరెవరో గురించి కట్టుకున్న భార్య దగ్గర నువ్వు ఇంత ఘోరంగా ఈ రకంగా ప్రవర్తించావు కాబట్టి నీకు మొహం చల్లట్లేదు. కానీ నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇక నువ్వు మంచిగానే ఉంటావని నమ్మకం నాకుంది. స్వప్న కూడా నీలో ఈ రకమైన మార్పును చూడడం కోసమే స్వప్న కూడా ఎప్పటి నుంచో ఎదురు చూసింది. పద, మీకు అంటూ మా కుటుంబం ఉంది, మేమందరం ఉన్నాము అని చెప్పి రాజ్ కావ్య ఇద్దరు కూడా రాహుల్ని దుగ్గిరాల ఇంటికైతే తీసుకువెళ్తారు. ఇక ఇంటికి వచ్చిన రాహుల్ని చూసి దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. మొత్తానికి నా మనవడు నా మనవరాలు కలిసి ఇక రాహుల్ని బాగానే తీసుకొని వచ్చారు అని చెప్పి మనసులో అనుకుంటుంది ఇందిరాదేవి. ఇక రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. ఈ రాహుల్ గాడు ఇంటికి ఎలా వచ్చాడు, చాలా పెద్ద బిల్డప్ ఇచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే స్వప్న పైనుంచి కిందికి వస్తుంది. ఇక పాప చేతిలో పట్టుకుని ఇక రాహుల్ వంక సీరియస్గా చూస్తుంటే ఇక వెంటనే స్వప్న అని చెప్పి పాపని తీసుకోబోతాడు. వద్దు, పాప మీద చేయి వేయొద్దు, మీకు ఎంతవరకు అప్సరసలు కావాలి, ఇంట్లో నాలాగా పద్ధతిగా నువ్వు ఏ తప్పులు చేసినా ఏమి అనకుండా ఉండే ఆడవాళ్ళు నీకు నచ్చరు, అందుకే కదా వెళ్ళావు అని చెప్పి స్వప్న మొహం మార్చుకుంటుంది. ఏంట్రా ఏమైంది, వెళ్ళావు కదా కోటీశ్వరురాలు, ఇక చాలా ఇక నాకు ఈ ఇంట్లోనే ఉండనని వెళ్ళావు కదా, ఏంటి తిన్నగా ఇంటికి వచ్చావు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే మమ్మీ చచ్చిన పాము మమ్మీ, ఇంకా మనమేం చంపుతాము, వాడికి బుద్ధి జ్ఞానోదయం బాగా అయింది. వాడు కోయిలి కోయిలి అని చెప్పి ఒక అమ్మాయిని నమ్ముకొని వెళ్ళాడు. తీరా చూస్తే ఆ అమ్మాయి పచ్చి మోసగత్త, మా నాన్ని బాగా అడ్డంగా బుక్ చేసింది. తన క్యారెక్టర్ మంచిది కాదు, అందుకే బుద్ధి తెచ్చుకున్నాడు. ఇంకెప్పుడు స్వప్నతో గొడవ పడడు, ఇక స్వప్నని ప్రేమగా చూసుకుంటాడు. ఆ నమ్మకం ఉంది కాబట్టి ఇంటికి తెచ్చాను మమ్మీ అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కావి కూడా, అవునక్క, రాహుల్ విషయంలో నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరమే లేదు, రాహుల్ పూర్తిగా మారిపోయాడు. చూసావా రాహుల్ కళ్ళల్లో ఈరోజు నీకు పశ్చాత్తాపం కనిపించట్లేదా అనగానే ఇక ఒక్కసారిగా స్వప్న అలాగే దుగ్గిరాల కుటుంబం ఆశ్చర్యపోతారు. ఇక అందరికీ కూడా రాహుల్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఒకటే సమాధానం చెప్తాడు. నేను చేసిన దానికి వేరొకరైతే నన్ను ఇంట్లోకి రానివ్వరు, కానీ నాకు మీరందరూ కూడా ఎంతో ప్రేమగా చూస్తున్నారు. మీ ప్రేమ నాకు కావాలి. నేను ఇక ఎప్పుడూ తప్పు చేయను, నేను ఎప్పుడూ తప్పు చేయను స్వప్న, నువ్వు తప్ప నాకు ఎవ్వరూ కూడా అవసరం లేదు, ఈవెన్ మా అమ్మతో సహా అని చెప్పి ఇక అంటాడు. ఆ మాటలకి ఇంట్లో అందరూ కూడా ఇక రాహుల్ విషయంలో చేసిన వాటికి క్షమాపణ చెప్పి లోపలికి రావడంతో ఇక సమస్య సమసిపోతుంది. ఇక మొత్తానికి రుద్రానికైతే ఏమీ అర్థం కాదు. ఎంత స్పీడ్గా వెళ్ళాడో అంత స్పీడ్గా వచ్చాడు. పైగా వీళ్ళలో ఏంటి ఎంత మార్పు, నా మాట కూడా విననంటున్నాడు, చూద్దామని చెప్పి ఇక మొత్తానికైతే ఎవరు లేని టైంలో రాహుల్ దగ్గరికి వస్తుంది. రాహుల్ అయితే అప్పటికే చాలా సాడ్గా కూర్చొని ఉంటాడు. ఒరేయ్ ఒరేయ్ అని చెప్పి పిలుస్తుంది. హా మమ్మీ అని చెప్పి ఒక్కసారిగా ఇక తుల్లిపడి ఏంటి మమ్మీ అనగానే, ఏంట్రా పరజ్ఞానంలో ఉన్నావు, పెద్ద హీరోలాగా చాలా కబుర్లు చెప్పావు, నేను ఇక్కడ బ్రతకను, నేను కోటీశ్వరాల అమ్మాయిని ఇక పెళ్లి చేసుకోబోతున్నాను, త్వరలో నన్ను కూడా తీసుకుని వెళ్తానన్నావు, ఏంట్రా కొట్టిన గోడకి ఉన్న బంతిలాగా నిమిషంలోనే తిరిగి వచ్చావు, ఏమైంది, పైగా నా మాట కూడా విననని పెద్ద పెద్ద కబుర్లే చెప్తున్నావు అనగానే, మమ్మీ నువ్వు లోపలికి రా అని చెప్పి డోరు వేసి ఇక రాహుల్ నిజస్వరూపాన్ని బయట పెడతాడు. ఏంటి మమ్మీ నువ్వు కూడా, నేను నిజంగా ఈ ఇంటికి రాలేనేమోనని చాలా భయం వేసింది. మొత్తానికైతే ఇక ఈ ఇంట్లో అడుగు పెట్టాను అంతే చాలు. ఈ కుటుంబం అంతా కూడా సెంటిమెంట్ ఫూల్స్, ఎప్పుడు కూడా నేను ఏ తప్పు చేసినా రెండు కన్నీరు బొట్టులు కార్చేసి అందరి ముందు నాలుగు గీతాపబోధాలు చెప్పేస్తాను, అది నమ్మేస్తారు. కానీ నువ్వెలా నమ్మావు మమ్మీ?
నాకు కోహ్లీ మోసం చేసింది, ఆ మోసాన్ని నేను ఏమీ చేయలేను, అలా అని చెప్పి స్వప్నని వదులుకోలేను. నిజం చెప్పాలంటే స్వప్న బంగారు బాతు, స్వప్నను అడ్డు పెట్టుకొని నేను ఎన్నో పనులు ఇక్కడే చెయ్యొచ్చు, అనవసరంగా ఇల్లు వదిలి వెళ్ళాను. అందుకే స్వప్న విషయంలో పూర్తిగా మారిపోయినట్టు, పూర్తిగా ఇక స్వప్న చేతుల్లోకి వెళ్ళిపోయినట్టు నటిస్తాను. వారం తిరిగే లోపల ఉద్యోగంలో ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ నన్ను మెచ్చుకొని బిజినెస్లో నన్ను కూర్చోబెడతారు. అప్పుడు ఈ రాహుల్ చక్రం తిప్పుతాడు మమ్మీ అనగానే, సూపర్ రా, ఇప్పుడు నా కొడుకు అనిపించావు. అనవసరంగా అడ్డమైన తెలివితేటలు వాడి అనవసరంగా ఇంట్లో అందరి ముందు క్షమాపణలు చెప్పడం కంటే ఈ రకంగా ఉండు అని చెప్పి ఇక అనుకుంటారు. ఇంట్లో అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇటు కావ్యరాజ్ అలాగే స్వప్న రాహుల్ ఇక అప్పు కళ్యాణ్ మూడు జంటలు కూడా చాలా ముచ్చటగా ఉంటాయి. ఇంట్లో ఇక అన్ని సమస్యలు సమసిపోయాయి అని చెప్పి పెద్దవాళ్ళు ఇందిరాదేవి సీతారామయ్య అనుకుంటారు. ఇక రాజైతే మధ్య మధ్యలో కావ్య ప్రెగ్నెంట్ విషయంలో బాధపడుతూ ఉన్న ఒక్కొక్కసారి కావ్య చేసిన చిలిపి చేష్టలకి ఇక రాజ్ కూడా ఇక మనసు నిండా కూడా నవ్వుతాడు. ఇక అన్ని విషయాలు సమసిపోయాయి అని చెప్పి అనుకునే లోపలే ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇక ఇందిరాదేవి అపర్ణ ఒకవైపు అప్పుకి అలాగే కావ్యకి శ్రీమంత వేడుకలు జరిపించాలని మాట్లాడుకుంటారు. అత్తయ్య గారు రేపు అందరూ కూడా ఇక హాల్లో ఉన్నప్పుడే అందరి ముందు ఈ విషయం చెప్తే సరిపోతుంది అని చెప్పి ఇక అపర్ణ అలాగే ఇందిరాదేవి పడుకుంటారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక కావ్య అలాగే దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక కావ్య వంటగదిలోకి వచ్చి ఇక కాఫీ కలుపుతూ ఉంటే రాజు వచ్చి, హలో కళావతి గారు, నీలాగే స్వీట్గా ఉన్న ఒక మంచి కాఫీ కావాలి నాకు అని చెప్పి దగ్గరకు వస్తూ ఉంటే, ఏంటి కాఫీ ఇచ్చేది, పక్కకు తప్పుకోండి, ఎవరైనా చూస్తే బాగుండదు అనగానే, ఎందుకు బాగోదు, నీ ఎగ్జిట్ ప్లాన్లన్నీ బాగానే ఉంటాయి, ఒక్క నేను ఈ విషయంలో తప్ప అని చెప్పి ఇక రాజు అంటూ ఉంటాడు. మరొక వైపు హాల్లో అందరూ కూడా ఇక కావ్య విషయంలోనూ అప్పు విషయంలోనూ ఇక శ్రీమంతం గురించి మాట్లాడాలి అని అనుకునే సమయంలోనే కరెక్ట్గా పోలీసులు ఎంటర్ అవుతారు. పోలీసులు రావడం చూసి దుగ్గిరాల కుటుంబం షాక్ అవుతుంది. ఎవరు మీరు, మీరు ఎందుకు వస్తున్నారు అని చెప్పి సుభాష్ అడుగుతాడు. అది తర్వాత చెప్తాను, ముందు ముఖ్యంగా ఈ ఇంట్లో రాహుల్ ఎవరు అని చెప్పి సీరియస్గా అడుగుతారు. అంతే, ఒక్కసారిగా రాహులా అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, సీతారామయ్య ఇక అందరూ కూడా ముఖ్యంగా స్వప్న షాక్ అవుతూ ఏం జరుగుతుందబ్బా అని చెప్పి అనుకుంటూ ఉండగానే రాహుల్ వచ్చి నేనే రాహుల్ని అని చెప్పనగానే, ఏ నడు పోలీస్ స్టేషన్కి పదా అనగానే ఇక రాజ్ కావ్య వస్తారు ఫాస్ట్గా. ఏం మాట్లాడుతున్నారండి, ఆయన పోలీస్ స్టేషన్కి ఎందుకు రావాలి అని చెప్పి కావ్య అడుగుతుంది. అది మీకు తెలియదా, తను కోహ్లీ అనే అమ్మాయిని హత్య చేశాడు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం, తనని వెంటనే అరెస్ట్ చేయాలి, తప్పుకోండి అని చెప్పి చేతికి సంకెళ్ళు వేస్తారు. ఇక ఒక్కసారిగా కుటుంబం అంతా కూడా షాక్ అయిపోతుంది. నో నో ఎస్ఐ గారు, నేను ఎలాంటి హత్య చేయలేదు, కోహ్లీని చంపేయడం ఏంటి, అసలు ఈ విషయం నాకు ఇప్పుడే తెలుస్తుంది అని చెప్పి ఇక రాహుల్ అయితే ఇక గట్టి గట్టిగా అడుగుతూ ఉంటే పోలీసులు అయితే ఏదైనా చెప్పుకోవాలంటే నువ్వు కోర్టులో చెప్పుకో, నీ మీద అరెస్ట్ వారెంట్ వచ్చింది, పదా, కోహ్లీతో పాటు నిన్నటి వరకు నువ్వే ఉన్నావు, నడు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ కావ్య అడ్డుపడతారు. మీరు ఎలా మాట్లాడుతున్నారేంటి, నిజానికి ఆయన ఆమెతో క్లోజ్గా ఉండొచ్చు, కానీ ఆమె చచ్చిపోవడానికి కారణం అనగానే మీరు ఏది చెప్పాలన్నా కోర్టులో చెప్పుకోండి అని చెప్పి పోలీసులు ఇక రాహుల్ని లాక్కెళ్ళిపోతారు. ఇక వెంటనే రుద్రాణి అయితే దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. నా కొడుకు, నా కొడుకు రాజ్, ఏంటి రాజ్, నిజానికి వాడు అరెస్ట్ అవుతున్నాడని నేను కల్లో కూడా ఊహించలేదు, ఏం జరుగుతుంది రాజ్ అని చెప్పి ఇక అందరూ అనుకునే లోపలే కావ్య ఒక్కసారిగా ఇక షాక్ అయిపోయి కుప్పకూలిపోతుంది. అక్క అక్క అని చెప్పి అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక స్వప్నాన్ని పట్టుకుంటారు. వెంటనే స్వప్న విషయంలో అందరూ కూడా ఇక బాధపడుతూ ఉంటారు. రాహుల్ అరెస్ట్ అవడం ఏంటి, అది కూడా కోహ్లీని చంపేయడం ఏంటి, ఇదంతా కూడా అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక రాజ్ కావ్య అయితే అనుకుంటారు. ఇక బాధపడుతూ చాలా ఎమోషనల్ అయిపోతుంది స్వప్న. నా తలరాతలో ఇక ఇంతవరకు రాసి పెట్టిందని అనుకుంటాను, ఎప్పుడూ లేని విధంగా రాహుల్ హత్య కూడా చేశాడంటే నమ్మలేకపోతున్నాను కావ్య. ఎంతైనా రాహుల్కి నేనంటే ఇష్టం ఉంది, కానీ అలాగే ఆడవాళ్ళ పిచ్చి కూడా ఉంది, కానీ చంపేంత సాహసం చెయ్యడు చెయ్యడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే స్వప్న చెప్పింది కరెక్ట్ కావ్య, నా కొడుకు హత్య చేశాడంటే నేను నమ్మను అని చెప్పి ఇక రుద్రాణి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా రాహుల్ కేసు విషయంలో షాక్ అవుతారు. ఇక వెంటనే కావ్య రాజ్ ఇద్దరు కూడా ఏమండి ఏంటండి ఇదంతా, నిన్నటి వరకు కోహ్లీని చాలా చక్కగా మనతో పాటు ఉన్న కోహ్లీ ఈ లోపలే చచ్చిపోవడం ఏంటి, చచ్చిపోయిన కేసులో రాహుల్ అరెస్ట్ అవడం ఏంటి అనగానే ఏమో నాకు అదే అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే కావ్య బాగా ఆలోచిస్తుంది. ఇక వెంటనే అప్పు అయితే ఇక పోలీసు విషయంలో తను పోలీసు కాబట్టి అందరి గురించి తెలుసుకుంటుంది. అసలు ఫైల్లో ఏముందప్పా అని చెప్పి చూసేసరికి కోహ్లీ మీద కక్ష కట్టాడని, కోహ్లీని మోసం చేసి కోహ్లీ పెళ్లి చేసుకోమంటే చివరాఖరికి చంపేశాడని ఇక ఫైల్లో రాసుంటుంది. ఇక వెంటనే ఎఫ్ఐఆర్ అంతా కూడా అప్పు చెప్పేసరికి ఇక స్వప్న అలాగే కావ్య షాక్ అవుతారు. కోహ్లీనే మోసం చేసి తిరిగేసి రాహుల్ మీద ఈ రకంగా ఇక ఎఫ్ఐఆర్ బుక్ అయిందంటే ఇంతకీ ఎవరిచ్చారు కంప్లైంట్ అనగానే ఇక మొత్తానికైతే కోహ్లీకి మేనమామగా నటించిన తన భర్త. ఇక అక్కడికి పోలీస్ స్టేషన్కి కావ్య, రాజ్, స్వప్న వెళ్తారు. ఇక అక్కడ అన్నీ కూడా పరిశీలిస్తే రాహుల్ ఇక ముందు రోజు నా భార్యని ఇక మోసం చేశావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించాడు, నా కళ్ళ ముందే నా భార్యని చంపుతానని బెదిరించాడండి అని చెప్పి అబద్ధం మాటలు చెప్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఇక పోలీసులైతే ఈ రాహుల్ అనే వ్యక్తి కోహ్లీని చంపాడు, ఇది ఇక మీరు ఎన్నన్నా కూడా అతనికి శిక్ష పడాల్సిందే, ఇక్కడ బలంగా సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పి ముందు రోజు తన పీక పట్టుకొని నేను చంపేస్తాను అన్న మాట కూడా ఇక రికార్డ్ చేసి చూపిస్తాడు కోహ్లీ భర్త. ఇక అదంతా కూడా పోలీసులు తీసుకొని రాహుల్కైతే స్ట్రిక్ట్గా ఇక ఖచ్చితంగా శిక్ష పడుతుందని చెప్పేసరికి కావ్య, రాజ్, స్వప్న చాలా బాధపడతారు. ఇక ముఖ్యంగా స్వప్న అక్కడితో వదిలేదు. ఏంటి కోహ్లీ చచ్చిపోయిందా, అసలు కోహ్లీ చచ్చిపోతే ఎవరికి లాభం అని చెప్పి బాగా ఆలోచిస్తుంది. ఎవరికీ లాభం లేదు, అసలు కోహ్లీ చచ్చిపోయిందా అని చెప్పి ఇక పోలీస్ స్టేషన్లో తన శవాన్ని చూపించమని అడుగుతుంది. ఇక రాజ్, కావ్య, స్వప్న తన పోలీస్ స్టేషన్లో శవాన్ని చూపించమని అడిగితే ఇక తనని వెంటనే కూడా హుటాహుటిన తీసుకొని వెళ్ళిపోయారని, ఇక తన శవం లేదని అబద్ధాలైతే చెప్తారు పోలీసులు. ఇక అప్పుడే కరెక్ట్గా కావ్యకి అర్థమవుతుంది, శవం లేకుండా తను చనిపోయింది అని చెప్పి డిక్లేర్ చేశారు అంటే ఏం జరుగుతుంది, అసలు కోహ్లీ చచ్చిపోయిందా బ్రతుకుందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలోనే కోహ్లీ భర్త ఇక చూడండి మీరు ఎంత కోటీశ్వర్లైనా పర్వాలేదు, కోహ్లీ నా భార్య, నా భార్యని మోసం చేసింది రాహుల్, కాబట్టి రాహుల్ అనే వ్యక్తి వల్లే నా భార్య చచ్చిపోయింది, కాబట్టి నీ భర్తకి ఖచ్చితంగా ఇక 14-15 సంవత్సరాలు ఇక గ్యారంటీ శిక్ష పడేలాగా నేను చేయకపోతే చూడండి నా భార్యని చంపేశాడు అని చెప్పి ఇక అంటూ ఉంటే స్వప్న ఒక్కసారిగా కావ్య ఏంటి నాకు అంత భయం వేస్తుంది, ఆయన బయటికి రాడా, రాహుల్ పోలీస్ స్టేషన్లో ఉంటాడా అనగానే అక్క నువ్వు సైలెంట్గా ఊరుకో అని చెప్పి, చూడండి మీరు కోహ్లీని రాహుల్ చంపాడని అంటున్నారు, అంటే ఇప్పుడు ఏం చెయ్యాలని అనగానే ఏం చేస్తాం, నేను నా భార్య గురించి ఎంతో ఇదిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అలాంటి నా భార్యని చంపాడు కాబట్టి అంతకంత అనుభవించాలి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గను, ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే రాజు అయితే ఏమి చేయలేం కళావతి, తన భార్య వల్ల తను ఎక్కడి వరకైనా వెళ్తానంటున్నాడు. కాబట్టి రాహుల్కి శిక్ష ఖచ్చితంగా పడుతుంది. అయినా రాహుల్కి ఈ రకంగా జరగడానికి కారణం ఒక రకంగా వాడికి వాడే కారణం, మనమేమీ చేయలేము అని చెప్పి రాజు అంటాడు. ఇక మొత్తం మీద రాహుల్ అయితే ఇక పోలీస్ స్టేషన్లోనే ఉంటాడు. ఇక కోర్టు వరకు అప్పుడే ఇక వెళ్ళదు. మధ్యలో ఇక సండే రావటం వల్ల కోర్టుకి హాజరుపరచడానికి ఇక హాలిడే రావటం వల్ల కేసు అక్కడితో ముడిపడి ఉంటుంది. ఇక వెంటనే రాజ్ ఇక ఏ విషయంలో అయినా ముందుకు వెళ్దామంటే రాజ్ వెనక్కి లాగుతాడేమోనన్న భయంతో కావ్య అలాగే స్వప్న ఇద్దరూ కలిసి ఈ ఇంట్లో ఎవరికీ తెలియకుండా మనం కొన్ని విషయాలు కనుక్కోవాలక్క, మనం ఇంట్లో కూర్చుంటే ఈ కేసు ఖచ్చితంగా రాహుల్ మెడకి చుట్టుకునే ప్రమాదం ఉంది. నాకెందుకో ఆ కోహ్లీ వాళ్ళ హస్బెండే ఈ కోహ్లీని చంపి రాహుల్ మీదకి వేశాడేమోననిపిస్తుంది అనగానే, అవునా కావ్య, నిజానికి అదే నిజమైతే ఆయన ఎందుకు కేసు పెడతాడే అనగానే, కేసు పెట్టాలి, పెట్టకపోతే ఎలాగా, లేదంటే కేసు తన మీద చుట్టుకుంటుంది కదా. ఎందుకంటే తన శవాన్ని వెంటనే వెళ్ళి దహన సంస్కరణలు ఎందుకు చేశాడు? నాకెందుకో కోహ్లీ భర్త మీదే నమ్మకం లేదు. కాబట్టి మనం వెంటనే వాడి ఉన్న చోటకి వెళ్ళి వాడు అసలు ఎవరెవరిని ఎలా కలుస్తున్నాడు, వాడు ఏం చేస్తున్నాడో తెలుసుకుందాం అని చెప్పి ఇక కోహ్లీ ఇంటికైతే వెళ్తారు. ఇక దొంగచాటుగా వెళ్ళగానే ఎవరూ లేని అర్ధరాత్రి సమయంలో ఇక కోహ్లీ భర్త ఫోన్లో మాట్లాడడం గమనిస్తుంది కావ్య. వెంటనే ఇక ఎవరితో మాట్లాడుతున్నాడబ్బా అని చెప్పి చూస్తూ ఉంటే చుట్టువైపులా ఇక అంతా చీకటి పడిపోయింది. ఇక ఎవరు వచ్చే ఛాన్సే లేదని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తాడు. అప్పుడు కోహ్లీ హలో అని చెప్పి అనగానే, ఏ ఎందుకే ఫోన్ చేసావు, నువ్వు చచ్చిపోయావని అందరినీ నమ్మించాను. ఇప్పుడే ఆ రాహుల్ గాడికి సంబంధించి ఆస్తి మొత్తం కూడా నిన్ను చంపేశాడని ఆస్తి మొత్తం రాయించుకోవాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వాళ్ళు కాలబేరానికి వస్తారు. ఇక నేను ఆస్తిని రాపించుకొని ఇక నేను నువ్వు కలిసి ఏ అమెరికానో ఫారెనో పారిపోతామని ప్లాన్ గీసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసావు అనగానే, అవును నిజమే, కానీ నేను చచ్చిపోయానంటే వాళ్ళు నమ్మారా? పోలీసులందరికీ డబ్బు కట్టి ఏదో రకంగా సెటిల్ చేస్తావు, కానీ అసలే ఆ కావ్య ఆ రాజ్ ముసలి గెటపుల్లో వచ్చి ఎలా బోల్తా కొట్టించారో చూసావు కదా. అందుకే నా జీవితంలో ఎవరి చేతిలో నేను మోసపోలేదు. కాబట్టి నాకు ఆస్తి కావాలి, నాకు ఆస్తి కావాలి అని చెప్పి అంటూ ఉంటుంది.
ఓకే ఓకేనే, ఆస్తి కావాలి కాబట్టే కదా నువ్వు చచ్చినట్టు నాటకం ఆడుతున్నాము, నువ్వు ఆ రకంగానే ఉండు, వెనక చక్రం తిప్పి 2 రోజుల్లో, అంతెందుకు రేపు సండే కాబట్టి రేపు పొద్దున్నే వచ్చి నాకు ఆస్తి మొత్తం అప్పచెప్పినా అప్పచెప్తారు, నువ్వు సైలెంట్గా ఊరుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఒక్కసారిగా స్వప్న కావ్య ఇక కోహ్లీ భర్త మాట్లాడిన మాటలు విని షాక్ అయిపోతారు. ఇక స్వప్న అయితే అంటే ఆ కోహ్లీ బతికే ఉంది కావ్య అనగానే, అవునక్క ఎప్పటి వరకు వీడు చంపాడేమో అనుకున్నాం, కానీ దాని తెలివితేటల ప్రకారం అది బ్రతికి చచ్చినట్టు నమ్మించి రాహుల్ ఆస్తిని కొట్టేయాలని చూస్తుంది. రాహుల్ మీద కక్ష సాధింపుగా ఈ పని పట్టింది, చెప్తాను దీని సంగతి అని చెప్పి ఇక కావ్య అయితే అంటుంది. ఏం చేయబోతున్నావు కావ్య అని చెప్పి స్వప్న అడుగుతుంది. ఇక వెంటనే ఒక్క నిమిషం సైలెంట్గా ఉండు అని చెప్పి అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు ఏంటక్క ఈ టైంలో ఫోన్ చేస్తున్నావు, ఇంట్లోనే ఉన్నావు కదా అనగానే, ఇంట్లో లేనే నేను, ఇదిగో స్వప్న రాహుల్ కేసు మీద బయటకు వచ్చాను, నాతో పాటు స్వప్న కూడా ఉంది, కానీ నిజానికి ఆ కోహ్లీ చచ్చిపోలేదు, అది దాక్కొని అలా ఆయనతో ఈ కేసు వేయించింది. ఈ కేసులో నిజానికి వాడు అది మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను విన్నాను అనగానే, అవునా, అయితే వాళ్ళ నెంబర్ని ట్రాక్ చేద్దాం, అది ఎక్కడుందో తెలుసుకుంటాను అని చెప్పి అప్పు వెంటనే కూడా ఇక కోహ్లీ ఎక్కడి నుంచి ఫోన్ చేస్తుందో ఇక దాన్ని బట్టి అడ్రస్ అంతా తెలుసుకుంటుంది. ఇక వెంటనే సీక్రెట్గా అక్కడి నుంచి కావ్య అలాగే స్వప్న వచ్చేస్తారు. సండే మొత్తం కూడా అయిపోతుంది. ఇక మండే పొద్దున్నే కోర్టుకి హాజరుపరచాలని ఇక పోలీసులు రాహుల్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఇక వెంటనే అక్కడ కోహ్లీ భర్త ఇక ఎప్పుడెప్పుడు నా దగ్గరకు వచ్చి కాలబేరం ఆడతారు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక రాజ్ ఇక ఫోన్ చేసి, కావ్య నువ్వు అనవసరంగా ఈ విషయంలో ఎక్కువ తిరుగుతున్నావు, ఇందులో రాహుల్కి శిక్ష పడడం ఖాయం, మనకు అన్యాయం జరగడం ఖాయం అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. అయ్యో లేదండి, అన్యాయం మనకు జరగదు, అదిగో వాడికే జరుగుతుంది అనగానే, ఏం మాట్లాడుతున్నావు కళావతి అనగానే, ఒక్క నిమిషం మీరు సైలెంట్గా ఉండండి, ఇప్పుడే తెలుస్తుంది కదా అని చెప్పి ఇక వెంటనే కోహ్లీ భర్త దగ్గరకు వచ్చి, కోహ్లీ చచ్చిపోయింది, చంపబడింది, ఇవన్నీ కూడా మనం కోర్టులోనే తేల్చుకుందాము, కాబట్టి కోహ్లీని చంపింది రాహుల్ కాదు మీరు అని చెప్పి నేను కేసేస్తున్నాను, తద్వారా మీరు కూడా కోర్టులోకి రావాల్సి వస్తుంది అనగానే, ఇది బాగుంది, నా భార్యని నేనెందుకు చంపుకుంటాను అనగానే చంప చెళ్ళు అనిపిస్తుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు పోలీస్ స్టేషన్లో అందరూ కూడా. మేడం ఏం చేస్తున్నారు అనగానే, మీరు చేయలేంది నేను చేస్తున్నాను, నా నా మా రాహుల్ చేశాడని ఎక్కడ గ్యారంటీ? ఎవరైనా ఎవరో మనిషితో క్లోజ్గా ఉంటారు, అంత మాత్రం వాళ్ళే హత్య చేశారంటే ఎలాగా? నువ్వు కోహ్లీ భర్తవి, డబ్బు కోసం నువ్వే చంపుంటావు కదా, నువ్వు చంపే కదా ఈ సీక్రెట్గా దహన సంస్కరణలు జరిపించావు. మా దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయి. నువ్వు నీ భార్యని ఇక డబ్బు పిచ్చితో ఎవరితో పడితే వాళ్ళతో పంపించావని నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. రాహుల్కి ఆ రకంగా కదా నీ భార్యకి దగ్గర చేసావు. మీరిద్దరూ మాట్లాడుకున్న వీడియో నా దగ్గర ఉంది. రాహుల్ని మోసం చేద్దాము, డబ్బు తీసుకొని ఉడాయిస్తామని మీరిద్దరూ మాట్లాడుకున్న వీడియోలు మా దగ్గర ఉన్నాయనగానే ఇక కంగు తింటాడు ఈ కోహ్లీ భర్త అయితే. ఇక పోలీస్ స్టేషన్కి అప్పు కూడా వస్తుంది. నడు, నువ్వు కూడా పోలీస్ స్టేషన్లో ఉండు, నిన్ను కూడా అరెస్ట్ చేస్తే గనక అసలు నిజాలు బయటకు వస్తాయి. అసలు కోహ్లీని ఏ రకంగా చంపావు, అసలు ఎందుకు చంపావు, అన్నీ కూడా నిన్ను గట్టిగా కొల్లపొడిస్తే వస్తాయి అని చెప్పి అంటూ ఉండగానే ఇక దెబ్బలు దాటికి తట్టుకోలేడు. నా భార్య అంటే నాకు ఎంతో ఇష్టం, నా భార్యని నేను చంపలేదు, నా భార్యని ఈ రాహులే చంపాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇలా కాదు అని చెప్పి ఇక స్వప్న కావ్య ఇద్దరు కూడా ఇక స్పెషల్గా అప్పు పర్మిషన్తో లోపలికి వెళ్ళి, రేయ్ నీ భార్యని నువ్వు దాచిపెట్టావని నాకు బాగా తెలుసు. నీ భార్య నువ్వు కలిసి వేసిన వేషాలకి నీకు శిక్ష పడాలి కాబట్టి ఈ రకంగా నీకు ఇక్కడ పెళ్లి జరుగుతుంది. మర్యాదగా నీ భార్యని తీసుకురా, తీసుకొచ్చి అందరి ముందు తల దించుకొని వెళ్ళి శిక్ష అనుభవించు, నీ దెబ్బలు తగ్గిపోతాయి. లేదంటే నువ్వు నీ భార్యని తీసుకెళ్ళినందుకు జీవితాంతం నిన్ను ఇలా కుళ్ళ పొడుస్తూనే ఉంటారు. ఏమనుకుంటున్నావు అనగానే దెబ్బకు షాక్ అయిపోతాడు కోహ్లీ భర్త అయితే. ఇక వెంటనే, ఏంటి నిజం మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు నీ భార్య కలిసి ఆడుతున్న నాటకం అని నాకు బాగా తెలుసు. నిన్న రాత్రే మాకు నీ పద్ధతి అంతా అర్థమైపోయింది. మర్యాదగా కోహ్లీని ఎక్కడున్నా కూడా వెంటనే అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి రమ్మను, లేదంటే నీకు ఇక్కడే అయిపోతుంది, నీకు సినిమా మొత్తం ఇక్కడే కనబడిపోతుంది అని చెప్పి అనగానే అప్పుడు దారిలోకి వస్తాడు కోహ్లీ భర్త. ఇక వెంటనే కోహ్లీ ఉన్న అడ్రస్ని చెప్పి కోహ్లీని పోలీస్ స్టేషన్లో హాజరుపరిచేలాగా చేస్తాడు. మొత్తం మీద కోహ్లీ చచ్చిపోకపోయినా చచ్చిపోయిందని రాహుల్ ఆస్తిని కొట్టేయాలని ఇక నటించిన కోహ్లీకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు కావ్య అలాగే స్వప్న. మొత్తం మీద రాహుల్ ఫస్ట్ మారాడని ఇక అందరి ముందు నటించి దుగ్గిరాల ఇంటికి అడుగుపెట్టిన రాహుల్ పూర్తిగా మారిపోతాడు. చాలా ఘోరంగా తను శిక్షలో పడి ఇక జీవితాంతం జీవిత ఖైదుగా ఉన్న ఇక జైల్లో ఉండాల్సిన రాహుల్ని కావ్య స్వప్న కాపాడి మరీ ఇంటికి తీసుకురావడం వల్ల రాహుల్ పూర్తిగా మారిపోతాడు. రుద్రాణిలో కూడా ఎంతో కొంత మంచితనం అయితే బయటపడుతుంది. ఇక ఎలాంటి ఎలాంటి పనులు చేయకుండా బుద్ధిగా స్వప్నతో కలిసి కాపురం చేసుకోవాలని డిసైడ్ అవుతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
ఇక.